ఆమెకు యాభై పెళ్లిళ్ళు. ఇప్పటివరకు ప్రపంచంలో చూసినాం, అనేక మంది ఐదుగురిని పది మందిని ఇలా మోసాలు చేస్తున్నటువంటి మగవాళ్ళని చూసాం. కానీ ఇప్పుడు మహిళ కూడా యాభై పెళ్లిళ్ళు, ఒకటి కాదు రెండు కాదు యాభై పెళ్లిళ్ళు. అందులో బాధితులు డిఎస్పి, ఎస్ఐ, ఇంకా వీలైతే ఇటువంటి వీక్నెస్ కు తొందరగా ఇదవుతారు వాళ్ళు కూడా ఉన్నటువంటి నేపథ్యం, డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి వారు కూడా ఉండడం, ఈమె ఏ విధంగా మోసానికి పాల్పడుతూ యాభై మందిని పెళ్లి చేసుకుందో ఒకసారి చూద్దాం. బాధితుల్లో డిఎస్పి, ఎస్ఐ సహా పలువురు. తమిళనాడులో సంచలన ఘటన. డిఎస్సి ఎస్ఐ డిఎస్పి ఎస్ఐ సహా యాభై మందిని వివాహం చేసుకున్న ఓ నిత్య పెళ్లి కూతురు వ్యవహారం తమిళనాడులో సంచలనంగా మారింది. తిరుపూరుకు చెందినటువంటి ఓ యువకుడు డేట్ the Dalit వే అనే వెబ్సైట్లో చూసి సంధ్య అనే మహిళను పరిచయం చేసుకుని వివాహం చేసుకున్నాడు. మొదట్లో బాగానే ఉన్న కొద్ది రోజులకే సంధ్య ప్రవర్తనలో మార్పు వచ్చింది. అది గమనించిన పెళ్లి కొడుకు సంధ్య ఆధార్ కార్డును పరిశీలించగా అందులో ఆమె భర్త పేరు వేరే ఉండడంతో షాక్ తిన్నాడు. ఆమె నిలదీయగా చంపేస్తానని బెదిరింపులకు పాల్పడింది. వెంటనే ఆయన పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఆమె నిత్య పెళ్లి కూతుళ్ళ భాగోతం బయటపడింది. ఆమె ఇప్పటికే ఇప్పటివరకు యాభై పెళ్లిళ్ళు చేసుకున్నట్టు తేలింది. బాధితుల్లో డిఎస్పీ, ఇద్దరు పోలీస్ అధికారులు, ఫైనాన్స్ అధికారి సహా యాభై మంది ఉన్నట్లు గుర్తించారు. పెళ్లైన కొద్ది రోజులకే వారి నుంచి నగలు, డబ్బు దోసుకొని పరారవుతున్నట్లు సంధ్య విచారణలో ఒప్పుకున్నదట. ఇగో ఈమె మోసగత్తెగా, మోసానికి అందరినీ పెళ్లిళ్ళు చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి భార్య అంటే అన్ని నమ్మేస్తారు కాబట్టి ఇక నగదు డబ్బులు ఉంటే తీసుకొని వెళ్ళిపోవడం. ఇక డిఎస్పీ అయినా ఎస్ఐ అయినా ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి, వారు కూడా కామ్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఎక్కడ మళ్ళీ పెళ్లి చేసుకున్నటువంటి మోసపూరితమైనటువంటి మహిళ సంబంధించినటువంటి అంశం ఇది.